డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలకు గణపతి నగర్ సిటీ వాకర్స్ క్లబ్ సభ్యులు ఘనంగా జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా వాకర్స్ సభ్యులు పాల్గొని కేక్ కట్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం గణపతి నగర్ park city walkers club సభ్యులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. పార్టీలకు అతీతంగా వయోభేదం లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. Kuncharlapati Bhimaraju, Lokareddy Apparao, Narapureddy Niranjan, Masireddy Siva, city walkers president C H Someswararao, N V J Raju, Sidda Venkatesh, Dantuluri Srinivasaraju, Chodisetti Appu, Chakka Ramesh, Prince Satyababu, Chanti తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న ప్రజలందరి తరపున.